మీరు చూస్తున్నారంటే నిజమేనా? మీ కళ్ల ముందే ఎన్నో విషయాలు జరుగుతున్నాయి, కానీ వాటిలో మీరు గమనించినవి కొన్ని మాత్రమే. ఎందుకంటే చూడగలిగే శక్తి ఉండడం ఒకటి, గమనించే దృష్టి ఉండడం ఇంకొక విషయం. మన ముందు ఏమున్నదో మనం చూడగలుగుతాం, కానీ నిజంగా దాన్ని అర్థం చేసుకోవాలంటే కళ్లతో చూసిన చూపు సరిపోదు. దానికి కావలసింది మన లోపలి నుండి వచ్చే చూపు, అదే అంతరంగపు దృష్టి. ఇక్కడ దృష్టి అంటే కళ్లతో చూసేది కాదు, జ్ఞానంతో లోపల నుండి చూసేది. మహర్షులు, యోగులు బయట ప్రపంచాన్ని కాకుండా తమ మనసు, తమ లోపల జరుగుతున్న విషయాలను గమనించారు. అందుకే వాళ్ళు నిజాన్ని గ్రహించగలిగారు. వాళ్ళు దైవాన్ని కూడా బయట వెతకలేదు, తమ లోపలే అనుభవించారు. వాళ్ళు చూసిన విధానాన్ని దివ్య దృష్టి అని అంటారు. ఇంకొంతమంది దీనిని Third Eye అని అంటారు. అయితే ఇది సాధారణ కన్ను కాదు, ఇది మనలో ఉండే నిజాన్ని అర్థం చేసుకునే చూపు. మీకు ఈ మూడవ కన్ను అనేది ఓపెన్ అయితే బయట ఉన్న ప్రపంచం మారదు, కానీ మీరు చూస్తున్న కోణం పూర్తిగా మారిపోతుంది. అంటే మీరు చూసే ప్రతిదానిని లోతుగా గమనించగలుగుతారు. మీరు తీసుకునే డిసిషన్స్, ఫీలింగ్స్ అండ్ జీవితం మీద మీ పూర్తి దృష్టి మారిపోతుంది. కార్తికేయ సినిమాలో చెప్పినట్టు నీకక్కడ కనిపించడం లేదంటే అది అక్కడ లేనట్టు కాదు, దాన్ని చూసే దృష్టి నీకింకా రాలేదని అర్థం. అంటే మనకు ఏదైనా కనిపించకపోతే అది లేనట్టుగా భావించకూడదు. ఎందుకంటే చూడలేకపోవడం అనేది అర్థం కాదు, దాన్ని చూడగలిగే దృష్టి మనలో ఇంకా మేల్కొనలేదని అర్థం. అదే Third Eye, అదే అసలైన దృష్టి రహస్యం. సో ఈ వీడియోలో మనం అదే తెలుసుకోబోతున్నాం. దృష్టి అంటే ఏమిటి, దాన్ని ఎలా మేల్కొల్పాలి, ఇది ఏ రూపంలో పనిచేస్తుంది, ఇది మన జీవితాన్ని ఎలా మారుస్తుంది అనేది. ఇప్పటివరకు మీరు బయట చూస్తున్నారు, ఈసారి మీ చూపు లోపలికి వెళ్ళబోతుంది. అక్కడే మీరు మీ అసలైన రూపాన్ని గమనిస్తారు. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేసి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన శరీరంలో అత్యంత సున్నితమైనది, విలువైనది మన చూపు. ఈ చూపు లేకపోతే ప్రపంచం రంగుల్లేని పేజీలా కనిపిస్తుంది. చెట్లు, పక్షులు, మనుషులు, ఆకాశం, చందమామ ఇవన్నీ మనం చూస్తున్నందువల్లే మన జీవితం అందంగా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం చూస్తున్నాం అని అనిపిస్తుంది, కానీ నిజంగా గమనిస్తున్నామా? ఎవరో ఒకరు మన ఎదుట ఉన్నప్పుడు వారి ముఖం, మాటలు కనిపించవచ్చు, కానీ వారి మనస్సుని, వారి భావాలను మనం గమనించగలమా? లేదు కదా. ఇక్కడే చూపుకి దృష్టికి మధ్య ఉన్న తేడా తెలుస్తుంది. కళ్ళతో చూస్తే మనకి ఉన్నది కనిపిస్తుంది, కానీ దృష్టితో చూస్తే అది ఎందుకు ఉంది అనేది అర్థమవుతుంది. చూపంటే కనపడే వస్తువులు, దృష్టి అంటే కనిపించేదాన్ని మాత్రమే కాకుండా అందులో దాగిన అర్థాన్ని గమనించే శక్తి. బయట కనిపించేదాన్ని అందరూ చూస్తారు, కానీ లోపల దాగిన అర్థాన్ని గమనించే వాళ్లే నిజంగా లోతుగా బ్రతికిన వాళ్ళు. మన చూపు మనకు ఒక చెట్టును చూపిస్తే దృష్టి మాత్రం ఆ చెట్టులో ఉన్న జీవాన్ని చూపుతుంది. ఒక పుస్తకం చదవడం కూడా అలాంటిదే. పుస్తకంలో ఉన్న అక్షరాలను మన కళ్ళు చూపిస్తే ఆ అక్షరాల వెనక దాగిన అర్థాన్ని తెలుసుకోవడం అనేది దివ్య దృష్టితోటే సాధ్యం. Third Eye అంటే మనలో ఉండే ఒక ప్రత్యేకమైన చూపు. ఇది మన కళ్లకు కనపడదు, కానీ మనలో నిజాన్ని గమనిస్తుంది. ఇది మన నుదుటి మధ్యలో ఆజ్ఞాచక్రం అనే చోట ఉంటుంది. కానీ ఇది శరీరంలో కనిపించదు, మన అంతరంగంలో స్పందిస్తుంది. ఈ మూడవ కన్ను చూపుతో మనం బయట ప్రపంచాన్ని కాదు, మన లోపల జరుగుతున్నది గమనించగలుగుతాం. మనం ఏం ఫీల్ అవుతున్నాం, ఎందుకు ఆలోచిస్తున్నాం, మన డెసిషన్స్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ ఈ దృష్టితో స్పష్టంగా తెలుస్తాయి. ఇప్పటి వరకు మనం శబ్దాలతో బ్రతికాం, కానీ లోపల ఏం జరుగుతుందో శబ్దం చెప్పదు, మౌనం చెబుతుంది. ఇప్పటి వరకు వెలుగును వెతికాం, బయట ఎక్కడైనా శాంతి దొరుకుతుందని అనుకున్నాం. కానీ నిజమైన వెలుగు మన లోపలే ఉంది. మన లోపలే ఉన్న వెలుగుని చూడాలంటే ఒక్కటే మార్గం, అదే ధ్యానం. ధ్యానం చేయకుండా మనలో ఏం జరుగుతుందో గ్రహించడం చాలా కష్టం. ధ్యానం అంటే దేవుడిని ఆరాధించడం కాదు, ఏదైనా ఒక మంత్రాన్ని పదే పదే చెప్పడం కూడా కాదు. ధ్యానం అంటే మన శ్వాసక్రియను గమనించడం, దృష్టిని మన లోపలికి తిప్పడం. ఇదే అసలైన ప్రారంభం. కాబట్టి ప్రతిరోజు కనీసం పది నిమిషాల సమయాన్ని కేటాయించి ధ్యానం చేయండి. ఇది మీ మనసు కోసం ఇచ్చే శాంతి సమయం. ఇంకొక సరళమైన మార్గం ఏమిటంటే, మీ వయస్సు ఎంతుందో అన్ని నిమిషాల పాటు ధ్యానం చేయడం చాలా మంచి పద్ధతి. అంటే మీ వయస్సు పదిహేను సంవత్సరాలైతే పదిహేను నిమిషాల ధ్యానం చేయండి. అలా మీ వయస్సును బట్టి. అంతకు మించి ఇంకా ఎక్కువ సమయం ధ్యానం చేస్తే ఇంకా చాలా మంచిది. ధ్యానం చేయడం చాలా సులభం. ఇలా చేస్తే చాలు. మౌనంగా కూర్చోండి, మీ శ్వాసను శాంతంగా గమనించండి, మీ చూపును నుదుటి మధ్యలో ఉంచండి, అంతే. ఇది పెద్ద ప్రక్రియ కాదు, కానీ ప్రభావం మాత్రం అసాధారణం. ఇలా ధ్యానం చేస్తే మీ మూడవ కన్ను నెమ్మదిగా తెరుచుకుంటుంది. ధ్యానం ద్వారా మీ Third Eye ఓపెన్ అయిన తర్వాత మీరు మీ జీవితాన్ని పరిపూర్ణంగా, లోతుగా అనుభవించడం మొదలవుతుంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. మనకంటే ముందే ఈ మూడవ కన్ను గురించి శివుడు తన జీవితం ద్వారా ఒక గొప్ప ఉదాహరణగా నిలిచారు. చాలా మందికి ఇది ఒక అద్భుతమైన శక్తి అని అనిపిస్తుంది.
కానీ నిజమేమిటంటే శివుడి మూడవ కన్ను అంటే క్షుద్రశక్తులను కాల్చే శక్తి కాదు, అజ్ఞానాన్ని కాల్చే జ్ఞానపు వెలుగు. ఆ కన్ను తెరుచుకున్నప్పుడు బయట ప్రపంచం మారదు, లోపల ఉన్న నేను ఎవరో తెలియని అజ్ఞానం మసి అవుతుంది. శివుడి మూడవ కన్ను తెరుచుకుంటే భయం కాదు, విముక్తి వస్తుంది. ఈ కన్ను శివుడికే కాదు, మీలో కూడా అలానే పనిచేస్తుంది. మీలో ఉన్న తప్పుడు భావాల్ని కాల్చేస్తుంది. ఒక్కసారి మీరు మౌనంగా కూర్చుని ఇదే నా ఆలోచన, ఇదే నా శాంతి అని గమనించిన క్షణమే మీ మూడవ కన్ను తెరుచుకున్న క్షణం. అక్కడి నుంచి మీ కళ్లతో చూస్తున్నది లోకం కాదు, మీ అంతరంగంలో మీ లోపల ఉన్నదే నిజమైన లోకమని అర్థమవుతుంది. మన పురాణాల్లో దీన్ని దివ్య దృష్టి అన్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పేటప్పుడు అర్జునుడితో అన్నారు, అర్జున, నువ్వు ఈ కళ్లతో నన్ను చూడలేవు, కాబట్టి నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను అని అర్జునుడికి దివ్య దృష్టిని ప్రసాదించారు. దాంతో అర్జునుడు శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని చూశాడు. అలాగే ధృతరాష్ట్రుడు చూపులేనివాడు. సంజయుడు దివ్య దృష్టితో యుద్ధం చూసి ఆయనకు చెప్తుంటే అది వింటూ ఆ యుద్ధాన్ని ఊహించగలిగాడు తన మనస్సులో. ఇదే మూడవ కన్ను తత్వం. అంటే చూడడం కాదు, లోపల గ్రహించగలగడం. ఇవి కథలు కాదు, మనలో దాగి ఉన్న శక్తికి నిదర్శనాలు. దేవుడు కనిపించలేదంటే ఆయన లేరని కాదు, దేవుడు ఎప్పుడూ మన పక్కనే ఉన్నాడు. కానీ మన మూడవ కన్ను ఓపెన్ అయినప్పుడే ఆయన్ని మనసారా చూడగలుగుతాం. అయితే ఇది కొత్త విషయం కాదు, వేల ఏళ్ల క్రితమే మన ఋషులు దీన్ని జ్ఞానంగా చెప్పారు. ఎవరికైనా Third Eye ఓపెన్ అయితే వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించనవసరం లేదు, ఆయనే స్పష్టంగా కనిపిస్తారు అని. అయితే వాళ్ళు చూసేది రూపాన్ని కాదు, దైవతత్వాన్ని. బాహ్య రూపంలో కాదు, అంతరంగ సత్యంలో ఆయన్ని అనుభవిస్తారు అని. ఇది ఊహ కాదు, దీనికి మన చరిత్ర కూడా సాక్ష్యంగా నిలిచింది. వాల్మీకి దొంగగా పుట్టిన మహర్షిగా నిలిచాడు. పతంజలి మనస్సునే శాస్త్రంగా తీర్చిదిద్దాడు. రామానుజాచార్యులు వారు తనలో చూసి లోకానికి చూపించారు. వాళ్ళందరూ చూపుతో కాదు, దృష్టితో బ్రతికిన వాళ్ళు. ఇప్పుడు మీ వంతు. మీ చూపును లోపలికి తిప్పగలిగితే బయట జీవితం కూడా పూర్తిగా మారిపోతుంది. దివ్య దృష్టి అంటే ఆలోచనలో శాంతి, అల్లరి మధ్య స్పష్టత, నిశ్శబ్దంలో జ్ఞానం. ఇది కళ్లతో కాక మనసు మేల్కొనడంతో వస్తుంది. ఇప్పటివరకు మీరు విన్నదంతా ఒక గొప్ప సత్యం. కానీ అది నిజంగా మీ జీవితంలో జరగాలంటే అది ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రతిరోజు కొంత సమయం మౌనంగా కూర్చుని శ్వాసను గమనిస్తూ ధ్యానం చేయండి. ఇది పెద్ద ప్రక్రియ కాదు, కానీ దీని ప్రభావం మాత్రం నీలో అణువణువును మారుస్తుంది. మీ మూడవ కన్ను అంటే మీ లోపల దాగి ఉన్న దివ్య దృష్టి. ఒక్కసారి అది మేల్కుంటే మీరు ఈ లోకాన్ని చూడడం ఆపేస్తారు. మీ లోపల ఉన్న లోకాన్ని చూడడం మొదలు పెడతారు. ఇది ఎవరి మాటలు కాదు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ధ్యానం ప్రారంభిస్తే మీ అనుభవమే మీకు సాక్షిగా మారుతుంది.
ఒకవేళ ఇప్పటికే మీరు ధ్యానం చేసేవారైతే అవును ఇది నిజం అనే భావన మీలో తలెత్తి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మీ మనసారా అనుభవించిన సత్యం కాబట్టి. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పటికే ధ్యానం చేసేవారైతే మీ ధ్యాన అనుభవాలను కామెంట్లో అందరితో పంచుకోండి. ఒకవేళ మీరు ధ్యానం చేసేవారు కాకపోతే ఈ రోజు నుంచే ధ్యానం చేయడం ప్రారంభించండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ వాట్సాప్, ఫేస్బుక్లలో అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Please subscribe and thanks for watching.